One going live sir.
ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. మా గురువులైనటువంటి శ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈనాటి బాలల చిన్నారుల పద్యపఠన స్పర్ధను ప్రారంభించుకుంటున్నాము. ఆ ముందుగా మన ముఖ్య అతిథులైనటువంటి మాచవోలు వారికి నమస్కారములతోటి వారిని నాలుగు మాటలు పిల్లల కోసమని సెలవిమ్మని కోరుకుంటున్నాను. మాచవోలు వారు
నమస్కారం అండి.
నమస్కారం.
ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం గురించి నేను చెప్పేది దానికంటే వినేదే ఉంటుందండి ఎక్కువగా. పిల్లలు చక్కటి పద్యాలను చెప్తున్నారు. ఇందాక చిన్న పిల్లల గురించి పద్యాలు కూడా విన్నాము. వీళ్ళు కూడా ఇంకా బాగా చెప్తారని ఆశిస్తున్నాను. తల్లిదండ్రులు చక్కగా వీరికి నేర్పిస్తున్నారు. మంచి మంచి పద్యాలు విందాము. గురువులు తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి ఈ కృషి చేస్తున్నందుకు వారికి నమోవాకాలు. మీ అందరికి కూడా నా నమస్సులు. ఇక పిల్లలు చదువుతో పాటు ఈ పద్యాలను కూడా ఎప్పటికీ కొనసాగించాలి. తెలుగు సాహిత్యం పట్ల, తెలుగు భాష పట్ల మమకారాన్ని పెంచుకుంటూ ముందుకు సాగాలి. తెలుగు భాషను కానీ పద్యాన్ని కానీ ఎప్పటికీ వదలవద్దని పిల్లలకి నేను సూచన చేస్తున్నాను. సూచన కాదు, వారికి నేను కూడా ఒక పిల్లవాడిలాగానే చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి పద్యాలు విని విని చదివి చదివి నేర్చుకున్న దానివల్ల ఒక ఒక రకమైన మనకు ఒక విద్వత్తు కాదు, విద్యుత్తు కూడా మనలో ప్రవహిస్తుంది. అది ఎప్పటికీ ఉండిపోతుంది. అసలు తెలుగు అనేది అంటేనే పులకించిపోయేలాగా పిల్లలు పిల్లలకు ఆ భావం కలగాలి. అందుకు గురువులు కృషి చేస్తున్నారు, తల్లిదండ్రులు కూడా చక్కగా చెప్తున్నారు. ఇదంతా చాలా అభినందించాల్సిన విషయం. ఇందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలు నెల నెలా జరగటం, ఆ జరుపుతున్న ప్రతి వాళ్లకు నా నమస్సులు, ధన్యవాదాలు. ముఖ్యంగా దీనికి ఈ సహకారాన్ని అందిస్తున్నారే నిశ్చల వారు, వారు చాలా అభినందనీయులు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో ఎన్నెన్నో చేస్తున్నారు. ఇంకా ఇంకా చాలా జరగాలని పిల్లల్ని మరొకసారి ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి. ఈ ప్రోత్సాహం పిల్లలకి సంతోషం కలిగిస్తుంది, వారిని ముందుకు నడుపుతుందని ఆశిస్తూ ముందుగా వేముల సౌరిక్ శబరీష్ ఉన్నావా నాయన?
నమస్తే.
గురుగారు.
ఆ మంచి ఉత్సాహంగా వచ్చావు నాయన.
నమస్కారం గురుగారు.
ఆ! నమస్కారం నాయన. చదువుదాం. మొదలు పెడదాం.
నమస్కారం గురుగారు. నా పేరు సౌరి శబరీష్ వేముల. మా అమ్మ పేరు శ్వేత. మా నాన్నగారి పేరు రాఘవేంద్ర. మా తమ్ముడు పేరు కుషిల్ రాఘవ్ వేముల. నేను ఈరోజు రెండు పద్యాలు చెప్పబోతున్నాను.
హ్మ్.
నా మొదటి పద్యము: శ్రీకరుడు దేవుండెప్పుడు నీ కొసంగునుగాక, సౌఖ్య నిచయములివే నీవ కొనదొడగి నీతుల జయకొనుమా వాని శుభము నీకు శిష్య. నా రెండవ పద్యము: నమ్మిన వారల నమ్ముము, నమ్మకు మా ఊపిరి నిన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్మియు నమ్మిన వారల నమ్మకు మా భువిని నిన్ను.
హ్మ్.
నమ్మిన వారిని
నమ్మని వారిని నమ్మకు. మొదటి మొదటి పాదం మళ్ళీ చెప్పు నాన్న.
నమ్మకు నమ్మిన వారల నమ్ముము,
నమ్మిన వారిని
హ్మ్.
నమ్మకు మా భువిని నిన్ను. నమ్మిన వారిని నమ్మియు నమ్మని వార్ నమ్మని వారల
హ్మ్. హ్మ్.
నమ్మకు మెప్పడును నీవు నయముకు శిష్య. ధన్యవాదాలు.
నయముగ శిష్య. ఆ! బావుంది నాన్న. ఈ ఈ శతకం ఎవరు రాశారు చెప్పు?
వెంకటకృష్ణ.
ఆ! వెంకటకృష్ణ గారు రాశారు. హ్మ్. సరే. బావుంది నాన్న. చక్కగా చదివావు. చ ఉండు నాన్న. తర్వాత మురహరి పర్ణిక.
వచ్చాను గురుగారు.
నమస్కారం.
స్వాగతం నాన్న.
హ్మ్.
నమస్కారం గురుగారు. నా పేరు మురహరి పర్ణిక.
హ్మ్. హ్మ్.
మా అమ్మగారి పేరు మురహరి మౌనిక. మా నాన్నగారి పేరు మురహరి దినకర్ కుమార్.
హ్మ్.
మా చెల్లి పేరు మురహరి హర్షిత. నేను ఇప్పుడు విద్వాన్ వేదము వెంకట కృష్ణ శర్మ గారు రచించిన శిష్య నీతి బోధిని శతకం నుండి రెండు పద్యాలు చెప్పబోతున్నాను. నా మొదటి పద్యము: సమయము వచ్చిన నీకై విమల నతిన్ను ప్రాణమైన విడిచెడు హితుడే సుమి నిజమౌ హితుడనగా సములే అవ్వానికి తర సగులిలా శిష్యా. నా రెండవ పద్యము: బూటకపు మాటలాడుచు దాటోటులు చేసి అన్నో తలపాగల మార్పోట నరించిన సకాలిన్ చేటు సుమి నీదు చెంత చేర్చిన శిష్యా. ధన్యవాదములు.
హ్మ్. మంచి గట్టిగా చదివావు. బావుంది. బావుంది. హ్మ్.
ధన్యవాదాలు గురుగారు.
హ్మ్. తర్వాత అద్దంకి నిర్విఘ్న ఉన్నదా?
అద్దంకి నిర్విఘ్న రాలేదేమో. సరే. తరువాత ఆర్యన్ విష్ణు ఉన్నాడా?
వచ్చారు గురుగారు.
ఉమ్.
Very good, very good.
రా నాయనా, మీ తాతగారి గురించి చెప్పి పద్యం మొదలు పెడదాం.
గురు
మీ తాతగారు మాకు రోజు పద్యాలు రాసి పంపిస్తారు.
గురు
ఉమ్, చదువు నాన్న.
గురువు గారికి పెద్దలందరికీ నమస్కారం.
ఉమ్.
నా పేరు ఆర్యన్ విష్ణు. మా అమ్మగారి పేరు శ్రీదేవి. మా నాన్నగారి పేరు నా విష్ణు. మా తాతయ్య గారి పేరు తిరివిధి శ్రీమన్నారాయణ. నేను వాగ్దేవి విలాస్ స్కూల్ బెంగళూరులో మూడవ తరగతి చదువుతున్నాను. విద్వాన్ వేదము వెంకట కృష్ణ శర్మ గారు రచించిన శిష్య నీతి బోధిని శతకం నుండి రెండు పద్యములు పాడబోచున్నాను. నా మొదటి పద్యము ఏడు. పదివేల నిచ్చి అయినను ఒదలగవలె సుమ్ము భువిన పాత్రుల చెలిమెన్ పదివేల నిచ్చి అయినను ముదమున కొనవలయు గనుల పొందును శిష్యా. నా రెండవ పద్యము ఎనిమిది. తన ఎరిగిన సద్విషయము వినిపించడు వాడే గురుడు విమలమతిన్నీవనయము హట్టి గురున్ కనుగొని సేవలు స్వల్ప మేలు కూడును శిష్యా.
ఉమ్.
ధన్యవాదములు.
బాగుందిరా నాన్న, చాలా బాగుంది, చాలా బాగుంది. పద్యములు అర్థమవుతున్నాయా? ఉమ్. నువ్వే ఆ శిష్యుడు.
తాతగారు చెప్పారు.
తాతగారు చెప్పారు, ఆ శిష్యుడు నువ్వే. మీ అందరూ శిష్యులు అన్నమాట. మీకోసమే చెప్పారు ఆయన ఈ శతకం. బాగుంది నాన్న, చక్కగా చదివావు.
ధన్యవాదాలు.
తరువాత దేశెట్టి సోనాక్షి.
వచ్చాను గురుగారు.
ఉమ్, చెప్పరా నాన్న.
నమస్తే గురుగారు, నా పేరు దేశెట్టి సోనాక్షి. నేను మా నా మా నాన్నగారి పేరు దేశెట్టి లక్ష్మణరావు, మా అమ్మగారి పేరు దేశెట్టి సౌజన్య. నేను వేదము వేదము వెంకటకృష్ణ శర్మ గారు రచించిన నీతి నీతి బోధిని శిష్య నీతి బోధిని శతకం నుంచి రెండు పద్యాలు చెప్పబోతున్నాను. నా మొదటి పద్యం: ఏ ఏ మతమును నిరసింపకు మే మతమున సారమదియు నంత కలుగునో ఏమి ఎరుంగుదు దేవునికే మతమున సమ్మతంబే ఎరుగుము శిష్య.
నా రెండో పద్యము. మ మతకర్తలు మేధావులు హితమనియే బోధ సేతు రెల్లరకున వార్మత సారము గావుననే గావుననే మతమును నిరసింపవలదు మహిళ శిష్య. ధన్యవాదాలు గురుగారు.
Excellent.
బాగా చదివావు నాన్న, నోటికి వచ్చింది అనుకుంటా, పుస్తకం చూడకుండా చదివావు. చాలా బాగుంది, చాలా బాగుంది.
ధన్యవాదాలు.
ఉమ్.
Akipoku Lavanya.
ఆ పిల్ల తండ్రులు తల్లిదండ్రులు ఉన్నారు కదా పక్కన. ఆ ఆకిపోగు లావణ్య, ఆకెపోగు లావణ్య వచ్చిందా లేదా? వచ్చావా నాన్న? ఆకెపోగు లావణ్య రాలేదు. తరువాత బాడద నాగప్రజ్ఞ వచ్చావా నాన్న?
వచ్చాను గురుగారు.
Very good, very good.
um.
Come on, come on.
చెప్పు నాన్న.
అందరికీ నమస్కారం. నా పేరు బాడగ నాగప్రజ్ఞ. నేను గ్రీన్ఫీల్డ్ స్కూల్లో ఐదో తరగతి చదువుతున్నాను. మా అమ్మగారి పేరు విజయ విజయవతి, మా నాన్నగారి పేరు హనుమంతాచార్య. సురద్రాగువాణి జూదరి భరవణి తామాన హరుణ పండితునిన్ దస్కరు గొండె పిల్లవాణిని దరిచేర్పకు దానగీడు తప్పదు శిష్య.
ఉమ్.
తనుదాను బొగడు కొనువాడును గణలుగ్ధాంతరంగుండు దూషుడు చేసిన మేలు మరచువాడును గణనెంతయు నీచులంద్రుగా భువి శిష్య. ధన్యవాదములు.
ఉమ్.
Very good.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది నాన్న.
Kakara Parthiv.
తర్వాత కాకర Parthiv, కాకర పార్థివ్, కాకర పార్థివ్, కాకర దేవకీ నందన్ ఇద్దరు వచ్చారా లేదా? కనపడటం లేదు. మళ్ళీ పిలుద్దాం చివరికి పేర్లు. కేశబోయన యువన్ అన్న వచ్చావా?
వచ్చాను గురుగారు.
ఆ చదువు నాన్న.
పట్టుకోవడానికి.
అందరికీ నమస్కారము. నా పేరు యువన్. నేను పాఠ్య విద్యా భవన్స్ పబ్లిక్ స్కూల్లో నాలుగో తరగతి చదువుతున్నాను. మా అమ్మగారి పేరు జ్యోతి, మా నాన్నగారి పేరు సాయి. నేను ఈరోజు విద్వాన్ వేదము వెంకట కృష్ణ శర్మ గారు రచించిన శిష్యనీతి బోధిని శతకం నుండి రెండు పద్యాలు చెప్పబోతున్నాను.
నా మొదటి పద్యము. నా విష్ణు పృథివీపతి నా వినవే పెద్దలన ఘనంబుగా ప్రభువున్ ఏనాడు గొలిచిన తండే విఘ్నుడు దలచి చూడ ఇలలో శిష్య. నా రెండో పద్యము. రాజద్రోహము చేసెడు నా జడునకున్ మేలుగల్గ అవమానంబౌ భూజన నిందయుగల్గును ఆ జన్మాంతంబు శ్రమలు నగు సుమి శిష్య.
హ్మ్.
ధన్యవాదములు.
Very good, very good.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా చదివావు. ఆ! తరువాత జక్కం అనిరుద్ధ్. జక్కం అనిరుద్ధ్ వచ్చినట్లు లేడు కదా. సరే, ఈడే వేదాంశిత వచ్చిందా?
వచ్చిందే.
వచ్చాను గురుగారు.
ఆ చదువురా నాన్న.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. నా పేరు వేదాంశిత. నేను ఈరోజు చెప్పబోయే పద్యము విద్వాన్ వేదము వెంకటకృష్ణ శర్మ గారు రచించిన వి విశ్వనీతి బోధ శతకము నుండి,
శిష్య శిష్య.
శిష్య శిష్య. ఉమ్,
శిష్యనీతి బోధ శతకము నుండి
ఉమ్,
రెండు పద్యాలు చెప్పబోతున్నాను. నా మొదటి పద్యము. ప్రభు సేవ సల్పుటల్లరు విభుము ఉందుట కేరుచు పేర్మినినే భూమిటెప్పుడు
దేరి
దెరిగి
మనుచు
మనుచు
ప్రజల
వజల
శుభములను
శుభముల నారాజు పొంద చూపెను శిష్య. నా రెండో పద్యము.
ఉమ్, ఉమ్,
హితవాక్యము గొనగా అనిష్ట చూపెడు రాజు మనుడే
ఉమ్,
సంతసమును
సంతసమున
దుస్థితులకు భయపడి
దుస్థితులకు బాల్ దాల్పడే భయపడే
భయపడి కడప
కడపట వెదుగుచు
వెతుకుచు నిర్యాణ
మిరియాన మిరియానమందు వినుమా శిష్య.
వినుమా శిష్య.
ధన్యవాదాలు.
వినుమా శిష్య, వినుమా శిష్య. క్రితం సారి కంటే ఈసారి బాగా చదివావు, అవునా కాదా? క్రితం సారి చదవలేకపోతే ఆ ఈసారి బాగా నేర్చుకున్నావు.
అవును.
ఇంకా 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 అలా చదువుతూ ఉంటే వచ్చేస్తుంది, సరేనా?
సరే గురుగారు.
మంచిది మంచిది. ఉమ్, అమ్మగారు చెప్పినట్టుగా చదువు. పక్కన అమ్మగారు ఉన్నారు కదా.
ఉన్నారు.
ఉమ్, ఉమ్. అంతే, అలా అలా చదువుతూ ఉంటే వచ్చేస్తుంది అందరిలాగా. మంచిది నాన్న.
ఓకే గురుగారు.
సరే. జగర్లపూడి వరుణ్ ఉన్నాడా? తర్వాత జగర్లపూడి వరుణ్ రాలేదు. అందరూ సెలవులకు వెళ్ళినట్లున్నారు. పులగం అన్హిత ప్రియ, పులగం అన్హిత ప్రియ రాలేదేమో. పులగం అన్హిత ప్రియ రాలేదు. నాగండ రితన్య సాయి సుమ, రితన్య వచ్చావా? రితన్య రాలేదు. కొత్త పేరు అక్కవంతుల ఆరాధ్య వచ్చిందా? అక్కవంతుల ఆరాధ్య రాలేదు. వి- ఎవరు వివో
ఆరాధ్య చెప్పమ్మా. వచ్చింది.
వచ్చానండి.
వచ్చిందా? వచ్చావరా నాన్న? చెప్పు నాన్న.
నమస్తే గురువు గారు, నా పేరు ఆరాధ్య. మా అమ్మగారి పేరేమో మంగళగౌరి, మా చెల్లి పేరేమో ప్రాజ్ఞ, మా నాన్న పేరేమో సురేంద్ర.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా ఒకటో పద్యం.
ఉమ్, ఉమ్,
ఆర్యులు లేని సదస్సది సూర్యుడు లేనట్టి దినము సొబగుననుండు కార్యజ్ఞులటకు చేరిన దుర్య సమాధి తప్పకగును దొలగదు శిష్య.
ఉమ్,
నా రెండవది పద్యం.
ఉమ్,
భవ కష్టంబుల వీడుట అవగుణ సతి ఉండగోరునతడు కృతార్థుండవునే బండలు కొని దానెవరైనను వనది దాటునే భువి శిష్య.
ఉమ్. ఆ, బ్రహ్మాండంగా చదివావు. మంచి కందపద్యం లయ పట్టుకున్నావు, చాలా బాగుంది. ఉమ్, చక్కగా ఇలాగే చదువు నాన్న. ప్రతి ప్రతి నెల వచ్చి చదువు. ఉమ్, బాగా చదివావు నాన్న, బాగా చదివావు నాన్న.
ధన్యవాదాలు.
ఉమ్. తరువాత చెరుకూరి సాయి ఆశ్రిత, చెరుకూరి సాయి ఆశ్రిత వచ్చినట్లు లేరు. మరి చెరుకూరి మౌనిష్ కూడా రాలేదేమో అలాగైతే. సాయి ఆశ్రిత మౌనిష్ ఇద్దరు రాలేదు. సరే, అయితే ఇక్కడతోటి మళ్ళీ ఒకసారి పేర్లు పిలుస్తాను. ఆ అద్దంకి నిర్విఘ్న రాలేదు. ఆకిపోగు లావణ్య, కాకర పార్థివ్, కాకర దేవకీనందన్, జక్కం అనిరుద్ధు, జగర్లపూడి వరుణ్, పులగం అన్హితప్రియ, నాగండ్ల రితన్య, చెరుకూరి సాయి ఆశ్రిత, చెరుకూరి మౌనిష్ వీరు రాలేదు. వచ్చిన వారందరూ చక్కగా చదివారు. మనం ఒకసారి ఆ మళ్ళీ మన ముఖ్య అతిథి గారిని ఎలా ఉన్నది వారి స్పందన తెలుసుకుందాము. పిల్లలు ఎవరైనా అందరూ ఉంటే ఉండండి, తర్వాత తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వారు కూడా వాళ్ళ పిల్లలు ఎలా చదివారు, వాళ్ళకి ఈ కార్యక్రమం ఎలా నచ్చింది అనేది వాళ్ళు చెప్పవచ్చు. అయ్యా మాచవోలు వారు.
నమస్తే అండి. బాగున్నాయండి, పిల్లలు అందరూ బాగా చదివారు. అయితే ఎక్కువ మంది రాలేదు, అదే పండగల వల్ల ఊళ్ళకి వెళ్ళారో ఏమో కానీ అందరూ చక్కగా చదివారండి.
ఉమ్. రాలేదు.
కంద పద్యాన్ని చాలా బాగా బట్టి పట్టేసి మంచి లైన్ పట్టుకున్నారు మీరు అన్నట్లుగా.
అంతే. అవును.
బాగుంది, సంతోషం అండి.
అవును.
పిల్లలందరికీ మరొకసారి అభినందనలు, ఆశీస్సులు. మీకు నా నమస్కారం.
నమస్కారం అండి. నమస్కారం.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఎవరైనా
ఆ గురుగారు ఒక్క నిమిషం అండి.
ధన్యవాదం అండి. ధన్యవాదాలు.
మా చిన్న పాప ఫస్ట్ శ్లోకం చెప్తుందంట, థర్టీ ఫస్ట్. చిన్న పాప, చిన్న ఫోర్ ఇయర్స్ పాప చెప్తుంది.
ఆ, చెప్పు నాన్న. ఓహోహోహో, దా దా దా. ఏమిటి పేరేమిటి?
గురుగారు, నా పేరు ప్రాణ్య, మా అమ్మ పేరు గౌరీ, మా అక్క పేరు ఆరాధ్య.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నేనేమో
ఫస్ట్ పద్యం చెప్తాను.
ఫస్ట్ పద్యం చెప్తున్నా. ఆర్యులు లేని సరస్వతి సూర్యులు లేని దినము సొబగునందు కారగ్యులకు చేరిన తురియ సమధి తప్ప కలదు దొరకదు శిష్య.
ఉమ్. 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 ఓర్ని భలే చదివేశావే. అబ్బా అబ్బా అబ్బా, అంత బాగా ఎలా చదివావు?
ఫోర్ ఇయర్స్.
నాకు ఫోర్ ఇయర్స్.
ఓహో, అంతే. ఫోర్ ఫోర్ ఇయర్సా? ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళలాగా చదివావురా నువ్వు. ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళలాగా చదివావు. చాలా బాగా చదివావు.
ధన్యవాదాలు గురువు.
మరి చిట్టి చిన్నారుల పోటీలోకి రాలేదేమి?
మా గురువు ఆ,
చిట్టి చిన్నారుల పోటీలోకి వస్తే బాగుండు కదా.
నీకు ఇవ్వాలా అక్కకి ఇవ్వాలా ప్రైజు?
ఆ.
ఎవరికి ఇవ్వాలి?
ఏమ్మా నీకు ఇవ్వాలన్నా అక్కకి ఇవ్వాలన్నా ప్రైజు?
ఎవరికి ఇవ్వాలి? నీకా అక్కకా? అడుగుతున్నారు చెప్పు.
మా ఇద్దరికి.
ఇద్దరికి
ఇద్దరికి
<laughs>
ఇవ్వాలా?
ఇవ్వాలా?
Very good, very good, very good.
ఇద్దరికి ఇవ్వాలా?
సరే, అలాగే తప్పకుండా.
అదే చాలా బాగా.
మన నిష్ఠల వారు చెప్పినట్టుగా చిట్టి చిన్న మీ అమ్మగారికి ప్రజ్ఞ నాన్న మీ అమ్మగారికి చెప్తున్నాను, ఆ చిట్టి చిన్నారుల స్పర్ధ ఉంటుంది పొద్దున పూట.
ఓకే ఓకే గురుగారు,
దానికి వస్తే దానికి వస్తే పిల్లకి చక్కగా పద్యం చాలా లయ, స్పష్టత, ఉచ్చారణలో భావం అన్నీ ఉన్నాయి. కాబట్టి
తప్పకుండా జాయిన్ చేస్తాను గురుగారు నేను.
ఆ, ధారణ ఉన్నది ఆ పిల్లకి. ఈ వయసులో ధారణ ఇంత తెలుగు చదవడం కష్టము.
ఆ అవును గురుగారు, అవును గురుగారు.
ఏ ఊరున
గురువుకి కూడా పేరు ఇచ్చేయండి అమ్మ ముందే.
ఆ!
శ్రీ ఆంజనేయ ఇస్తాను గురుగారు, తప్పకుండా ఇస్తాను.
గ్రూప్లో పేరు ఇచ్చేస్తే.
ఆ! ఏ ఊరు నాన్న మీది?
చెన్నై.
చెన్నై.
చెన్నైలో ఉంటున్నారు. ఆహా! హ్మ్. చాలా సంతోషం. అక్కడ ఉండి మన తెలుగును మీరు పోషిస్తున్నారు. మీకు భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. గురువు గారి కృప కూడా ఉంటుంది.
సంతోషం.
హ్మ్. సరే నాన్న.
Thank you గురుగారు.
హ్మ్. అయ్యా నిష్టల వారు,
అయ్యా
ఇక్కడితోటి మనము ముగించుదామా?
ముగించేద్దాం. మీ పెద్దవాళ్ళు ఎవరైనా మాట్లాడతారేమో కనుక్కుంటే
ఆ! తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా అమ్మా? మాట్లాడేందుకు పిల్లలు ఎలా చదివారు కానీ, కార్యక్రమం ఎలా జరిగిందని గాని చెప్పగలుగుతున్నారా?
కార్యక్రమం మీద మీ అభిప్రాయం కానీ.
ఆ! మాల్యవంతం వారున్నారా? ఎం లక్ష్మి అని ఎవరు ఎం లక్ష్మి అని కనబడుతున్నారు?
మాల్యవంతం వాళ్ళు లక్ష్మి ఓ వచ్చారు.
నమస్కారం గురువుగారు.
ఆ!
నమస్కారం గురుగారు, నేను మాల్యవంతం
అమ్మా నమస్కారం. చాలా రోజులైంది చూసి.
గురువుగారు. అదే మార్నింగ్ ఉదయం బ్యాచ్ లో రావాల్సిన ఒక బాబు ఉదయం హాస్పిటల్కి వెళ్తాం వల్ల లేట్ అయిందట గురువు గారు.
ఆ!
కొంచెం అతన్ని ఇప్పుడు పిలిస్తే వాడు చెప్పేసి వెళ్తా చెప్తాడట.
ఓహో! తప్పకుండా.
పేరు చెప్పు.
తప్పకుండా.
బక్కి రుత్విక్ సార్.
బక్కి రుత్విక్ పన్నెండు.
అవునన్నయ్య, మార్నింగ్ రాలేదు వాడు, ఇప్పుడు వస్తాడట.
పక్కి రుత్విక.
అలాగే చెప్పమనండి అమ్మా.
అలాగే, ధన్యవాదాలు.
ఆ! చెప్పు నాన్న.
ఆడియో రావటం లేదు రుత్విక్,
మ్యూట్‌లో ఉన్నారు.
మ్యూట్లో ఉన్నావు రుత్విక్. వాడు ఏదో చదివేస్తున్నాడు.
<chuckles>
రుత్విక్ అన్మ్యూట్ చేయి అమ్మ. పెద్దవాళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు పక్కనే, మైక్ మీద మైక్ సింబల్ మీద టచ్ చేయండి.
వాళ్ళ మామయ్య ఉన్నాడు గురువు గారు.
అదేనమ్మా, అన్మ్యూట్ చేయండి.
చెప్పు, పేరు చెప్పు.
ఆ!
చెప్పు.
చెప్పమ్మా.
ఫస్ట్ నుండి చెప్పు. నమస్కారం.
గారు, నా పేరు బట్టు.
హ్మ్.
మా
హ్మ్.
నా పేరు
అమ్మ పేరు జయంత్.
హ్మ్.
మా అమ్మగారి పేరు అన్
అదే
నీ పేరేంటి?
నరేంద్ర.
నరేందర్.
నయనయ్.
హ్మ్.
నాన్నగారి పేరు అన్నయ్య, మమ్మీ పేరు బుద్ధి మామ. నా పేరు
హ్మ్.
ప్లే స్కూల్ చదువుతున్నాను చెప్పు. ఎల్కేజీ తుషార్ చెప్పు.
స్కూల్ పేరు చెప్పండి.
తుషార్
చుచ్చపేటలో చదువుతున్నాను.
ఎల్కేజీ చదువుతున్నాను.
హ్మ్.
పెద్దకి చదువుతున్నాను.
హ్మ్.
మొదటి బిడ్డలు
వాచవలసి
హ్మ్.
మాతోటి వచ్చిన
హ్మ్.
ఫస్ట్
అలారము తాయిత అమృతము ఓసారి
యాచ మౌ సంగు నాతతాయి
నాట ఓటు నాటతాయి
లోన కూడా మంచి
హ్మ్.
మోరతిని మంచి కానీ
ఇంకా నీలోను మాచవోలు
మాతో పలుతు
మధువులకు.
మరుతు
రెండో పద్యం.
హ్మ్.
గట్టిగా చెప్పు.
హ్మ్.
రెండో పద్యం రెండో పద్యం రెండో పద్యం చెప్పు.
చెప్పకు ఇవన్నీ.
వ్యాధి నయమగుట
హాయి దుట్టము
హ్మ్.
వలసిందంత మందు పుచ్చుకొనడి రీతి మెచ్చుకోలు
ముచ్చటేసుకోవచ్చు మిత్రుతోరు
మెచ్చుకోలు నైన స్వీకరింపనగును
హ్మ్.
నేల తీర ఉండు
మితులు కోలోనే
మిత్రుతోరే
మాచవోలు పలుకు
మాతో పలుతు
మధువులొలుకు.
మరుతోతు.
ధన్యవాదాలు.
హ్మ్. నాతబోలు పలుకు మధువులొలుకు. హ్మ్. బావుంది. బావుంది. మంచి ఉత్సాహంగా చదివాడు కుర్రాడు.
ధన్యవాదాలు.
హ్మ్.
చెప్పు ఇప్పుడు. మేడం గారు కూడా ఉన్నారు లైన్లో.
బావుంది నాన్న.
ఈ మేడం గారు కూడా నమస్కారం.
ధన్యవాదాలు చెప్పు.
ఆ!
ధన్యవాదము దువారు.
బావుంది నాన్న. ఆ! చక్కగా నేర్చుకుని చదివావు నాన్న. ఇలాగే ప్రయత్నం చెయ్యి. హ్మ్.
ఇప్పుడే మాటలు వస్తున్నాయి గురువు గారు.
అవునవును. ఆహ్, చక్కగా ఉంది.
చాలా సంతోషం
పిల్లవాడికి వస్తాయి. మీరేం మీరు అలా కృషి చేస్తూ ఉంటే వస్తాయి. చక్కటి పలుకులొస్తాయి. ఏమి ఇబ్బంది లేదు. హ్మ్.
సరే సరే గురుగారు.
ఆ! మంచిది నాన్న. ఇలాగే చదువు ప్రతి నెల వచ్చి. ఆ!
సరే సరే.
ఆడుకో నాన్న వెళ్ళి. సరే.
దాటి చీటీలు కూడా ఆలోచిస్తున్నాను.
ఆ!
కొడుకుకి విద్య వచ్చన్న వాళ్ళు ముందర ఉంటే చెప్తున్నాడు.
Thank you అన్న.
మీరు అవన్నీ అన్న నిజం చెప్పాడు.
హ్మ్.
ఫస్ట్ కొంచెం మొత్తం చెప్పిండు కదా. ఆ ఇంత డ్రామాలు ఆడుతున్నాడు.
అయ్యా నిష్టల వారు. ఆ! నిష్టల వారు.
అయ్యా.
అయితే మనము ఇక్కడికి ముగిద్దామంటారా?
స్వస్తి చెప్పాను.
ఆ!
పద్యమేవ జయ మా
ఒకసారి అందరం పద్యమేవ జయతే చెబుదాము. పద్ అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా పద్యమేవ జయతే. పద్యమేవ జయతే.
పద్యమేవ జయతే.
పద్యమేవ జయతే.
పద్యమేవ జయతే. హ్మ్.
మేరా భారత్ మహాన్ అనండి.
మేరా భారత్.
మేరా భారత్ మహాన్.
మేరా భారత్ మహా.
ఆ.